Welcome to Neti Charitra News channel. జాతీయ స్థాయి సాఫ్ట్ బాల్ పోటీలకు పుప్పాలపల్లి గ్రామ క్రీడాకారిణి ఎంపిక. వేములవాడ రాజన్న జిల్లాలోని సిరిసిల్ల పట్టణంలో గత నెలలో 21 నుండి 23 తేదీలలో జరిగిన రాష్ట్ర జూనియర్ సాఫ్ట్బాల్ ఛాంపియన్షిప్ పోటీలలో జక్రాన్పల్లి మండలం పుప్పాలపల్లి గ్రామానికి చెందిన క్రీడాకారిణి దేశెట్టి సన్నిత పాల్గొని చక్కని ప్రతిభ కనపరిచి, ఈ నెల 6 నుండి 10వ తేదీ వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాలలో జరగనున్న 42వ జాతీయ స్థాయి సాఫ్ట్ బాల్ పోటీలకు ఎంపికైంది. ఈ సందర్భంగా గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు, గ్రామ ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు, తల్లిదండ్రులు అభినందించి అంతర్జాతీయ స్థాయిలో సైతం రాణించాలని ఆకాంక్షించారు. Thanks for watching. Like, share and subscribe.